విజయవాడలో విజయ కి:ల:ద్రి అని ఒక చిన్న పర్వతం ఉంది. స్వామి వారిని సేవించుకోవడానికని. ఎందుకోసం అంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే, ల్యాండ్ సమస్యలు, ఇంకా అలాంటివి ఏమైనా ఆస్తి పాస్తుల సమస్యలు ఉంటే అక్కడికి వెళ్ళి మొక్కుకుంటే టక్కుమని తీరిపోతున్నాయి.
Hi friends, welcome to my channel. ఇందాక మీకు చిన్న జీయర్ స్వామి వారు చెప్పినటువంటి భూ వరాహ స్వామి వీడియో అయితే చూపించాను కదా. ఇప్పుడు మనం ఆ ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్లో తాడేపల్లికి దగ్గరగా ఉన్న సీతానగరంలో ఈ ఆలయం ఉంటుంది. నేనైతే మంగళగిరి టౌన్ నుంచి ఈ ఆలయానికి అయితే వస్తున్నాను. మంగళగిరి టౌన్ నుంచి వస్తే మనకు ఉండవల్లి సర్కిల్ తగులుతుంది. ఉండవల్లి సర్కిల్ నుంచి ఎగ్జాక్ట్గా కొంచెం ముందుకు పోతే ఈ బ్రిడ్జి వస్తుంది. ఈ బ్రిడ్జి నుంచి పైకి చూడండి, పైన ఆలయాలు అయితే కనపడుతున్నాయి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఇదనమాట. కొందరు సోషల్ మీడియాలో ఈ ఆలయం విజయవాడలో ఉంటుంది, విజయవాడ దగ్గరలో ఉంటుంది అంటున్నారు. అది కాదు ఎగ్జాక్ట్ లొకేషను. విజయవాడకు ప్రకాశం బ్యారేజీ ఎండింగ్లో ఉంటుంది. అంటే విజయవాడ సైడ్ నుంచి వచ్చే వారికి ప్రకాశం బ్యారేజీ స్టార్టింగ్ అయితే ఎండింగ్లో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఉండవల్లి కేవ్స్ నుంచి వస్తే ఇంకొకటి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ చూడండి, ప్రకాశం బ్యారేజ్ కనపడుతుంది. ఈ ప్రకాశం బ్యారేజ్ ఎండింగ్లో లెఫ్ట్ సైడ్కి అయితే రావాలి. ప్రకాశం బ్యారేజీ చివరన అనమాట. అటు సైడ్ ఇంద్రకీలాద్రి కనపడుతుంది చూడండి, ఇంద్రకీలాద్రి. ఇటు సైడ్ సీతానగరం అనే బోర్డు కూడా కనపడుతుంది ఇక్కడ, సీతానగరం. ఎవరైనా రావాలనుకున్న వారు నా ఈ వీడియో రూట్ మ్యాప్ లాగా ఉపయోగపడుతుంది. మీకు ఆ రూట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ ఆలయం ప్రకాశం బ్యారేజ్కి దక్షిణ కొండ మీద ఉంటుంది. ఇక్కడున్న వారికి మీరు లొకేషన్ కనుక్కోవాలంటే భూ వరాహ స్వామి ఆలయం అంటే ఎవరికీ తెలీదు. సీతానగరం వెంకన్న స్వామి గుడి అంటే ఇక్కడున్న లొకేషన్ అందరికీ తెలుసు అనమాట. ఇది మొదటగా వెంకన్న స్వామి గుడి. తర్వాత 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 భక్తులు రావడం వలన, సోషల్ మీడియా ప్రభావం వలన భూ వరాహ స్వామి అని పిలుస్తున్నారు ఇప్పుడు. ఈ ఆలయానికి మనం బైకుల్లో రావచ్చు, ఓన్ వెహికల్స్లో కూడా రావచ్చు. ఓన్ వెహికల్స్లో వచ్చేవారంటే ఫోర్ వీలర్ వచ్చేవారికి కొండ మీదకి పంపిస్తారు. టూ వీలర్లు అంటే బైక్లో వచ్చేవారికి మనం ఇక్కడ బైక్ పార్క్ చేసిన తర్వాత వారి వెహికల్లో మనం పైకి వెళ్ళాలన్నమాట. నేను బైక్లో వచ్చాను, కానీ నా బైక్ని అయితే పైకి అలో లేదు. ఈ బస్సుల్లోనే ఎక్కాలన్నారు. ఈ బస్సు మనం ఎక్కి అంటే పోవడానికి రావడానికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తారనమాట. ఓన్ వెహికల్లో వచ్చిన వారికి అయితే 30 రూపీస్ ఛార్జ్ చేశారని చెప్పారు. అంటే కారు పార్కింగ్ కోసం 30 రూపీస్ ఛార్జ్ చేశారని చెప్పారు. కానీ బైక్స్ అయితే పైకి అలో చేశారు. అంటే నా బైక్ అలో చేయలేదు. చూడండి, ఈ బస్సులో మనం వెళ్తున్నాం కదా, ఈ బస్సు ముందు ఒక బైక్ వెళ్తూ ఉంటుంది. అంటే మాన్యువల్గా మన వెహికల్ ఆపారు. మరి కొన్ని కొన్ని బైక్స్ అయితే ఆపలేదు, బైక్లు కూడా వెళ్ళిపోతున్నాయి. ఈ రోడ్డు వచ్చేసి మనం తిరుమల ఘాట్ రోడ్డు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఫీల్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఒక సందేహం రావచ్చు, బస్సు అన్నాం కదా, బస్సులు ఎక్కడి నుంచి వస్తాయి అనేసి. ఇవి విజయవాడ బస్సులు అయితే కాదు. మనం ఆలయం లోపలికి ప్రవేశించిన తర్వాత ఆలయం సంబంధించిన బస్సులు మాత్రమే ఉంటాయి. కాబట్టి విజయవాడ టౌన్కి సంబంధించిన బస్సులు ఇక్కడికి రావు. ఓన్ వెహికల్ లేదంటే ఆటో తీసుకొని ఈ ఆలయం దగ్గరికి రావచ్చు. ఈ ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత వీరి చెప్పిన బస్సులోనే మనం పైకి ఎక్కవలసి ఉంటుంది. లేదంటే ఓన్ వెహికల్స్లో మనం పైకి వెళ్ళవచ్చు. మళ్ళీ డౌట్లు అడగండి.
మనం బస్సు దిగి ఆలయంలోకి ప్రవేశించగానే మొదటగా మనకు భూ వరాహ స్వామి ఆలయం అయితే వస్తుంది. అంతరాలయంలో స్వామివారు ఇలా మనకు దర్శనమిస్తారు. ఇది నేను తీసిన వీడియో కాదు, వేరే వారి వీడియో నేను తీశాను. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటే మనకు మేలు జరుగుతుంది. ఇంకొకటి చెప్తున్నారు, ఏదైనా భూ సమస్యలు ఉంటే అవి తీరిపోతాయి అనేసి అంటున్నారు. ఒకవేళ మీరు ఈ ఆలయంలో స్వామివారికి పూజ చేసుకోవాలి అంటే 100 రూపాయలు సమర్పించాలి. స్వామివారిని దర్శించుకోవటానికి ఎలాంటి రుసుము అవసరం లేదు. ఒకవేళ మీరు అర్చన చేయించుకోవాలంటే 100 రూపాయలు సమర్పించాలి. ఈ విజయకీలాద్రికి ఉన్న చరిత్రను తెలుసుకుంటే అర్జునుడు తపస్సు చేసిన ప్రదేశం. అర్జునుడి మరో పేరే విజయుడు. యుద్ధానికి ముందుగా తను అస్త్రాలను సంపాదించుకోవడం కోసం ఒక కొండ దగ్గరికి వెళ్ళి ఆయన తపస్సు చేశాడు. ఒక్కొక్క కొండ దగ్గర ఒక్కొక్క దేవతను ప్రత్యక్షం చేసుకొని వారి నుంచి అస్త్రాలను సంపాదించాడని చెప్తున్నారు. కృష్ణానదికి అటువైపున ఉన్నటువంటి ఇంద్రకీలాద్రి మీద ఇంద్రుడు తపస్సు చేయటం వలన ఇంద్రకీలాద్రి అని, ఇటుపక్క ఉన్న కొండ మీద అర్జునుడు తపస్సు చేయడం వలన విజయకీలాద్రి అని పేర్లు పెట్టారు. 1960 సంవత్సరంలో ఈ క్షేత్రం యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న చిన్నజీయర్ స్వామి వారి ఆచార్యులు ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలని 360 మెట్లను నిర్మించారు. ఈ ఆలయంలో మనం ప్రవేశించగానే మొదటగా వరాహస్వామి ఆలయం అయితే వస్తుంది. ఇక్కడ వరాహస్వామిని ఆలయం దర్శనం చేసుకోవాలి. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి ముందుగా మనం వరాహస్వామిని ఎలాగైతే దర్శనం చేసుకుంటామో ఇక్కడ కూడా మొదటగా వరాహస్వామి దర్శనం చేసుకున్నాక మిగతా ఆలయాలను సందర్శించాలి. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఈ ఆలయంలో మనకు ప్రసాదాలు కూడా అమ్ముతారు. చక్ర పొంగలి, లడ్లు, పులిహోర ప్యాకెట్లు అమ్ముతారు. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారి నిజరూప దర్శనం చాలా బాగుంటుంది. ఇంకా ఈ కొండ మీద దాదాపు వరాహస్వామి ఆలయం కాకుండా ఇంకా 8 ఆలయాలు ఉంటాయి. ఈ ఆలయం ఆవరణలోనే పద్మం ఆకారంలో ఉన్న ఒక ఆలయాన్ని నిర్మించి అందులో అష్టలక్ష్ములను ప్రతిష్ఠ చేశారు. రండి ఆ ఆలయం లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి ఈ ఆలయం చుట్టూ ఉన్నటువంటి లొకేషన్ చూడటానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ హైట్లో ఉంటాం కాబట్టి మిగతా నేచర్ చాలా గ్రీన్గా కనపడుతుంది. ఈ ఆలయం లోపల ఉన్నటువంటి అష్టలక్ష్ముల దర్శనం.
ఆలయం చూసుకొని బయటికి వచ్చిన తర్వాత మీరు లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ లొకేషన్ చూస్తే మళ్ళీ మళ్ళీ మర్చిపోరు. అంటే మనకు ఈ వీడియో విజువల్స్ చూడటానికి ఒకలా ఉన్నా లైవ్లో చూస్తే చాలా బాగుంటుంది.
మనం వాస్తుశాస్త్రం ప్రకారం
ఏదైనా ప్రదేశానికి ఉత్తరాన నీటి వనరు ఉంటే అది అపారమైన అదృష్టాన్ని తెస్తుందని, అలాగే తిరుమలలో ఉన్న ఆలయానికి ఉత్తరాన పుష్కరిణి ఉంది. అలాగే ఈ ఆలయానికి ఉత్తరాన కృష్ణానది ప్రవహించడం వలన గొప్ప సంక్షేమం మరియు శ్రేయస్సు తెస్తాయని ఇక్కడ ఉన్న వాస్తుశాస్త్రం వారు అంచనా వేసి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం పూర్తిగా పెద్ద జీయర్ స్వామి దివ్య సంకల్పం మరియు చిన్న జీయర్ స్వామి ప్రేరణ వల్ల ఈ ఆలయం నిర్మించారు. ఇంకా ఈ ఆలయంలో 29 అడుగుల ఎత్తైన హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. విగ్రహాన్ని తెచ్చారు, ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి కాబట్టి ఇంత పెద్ద విగ్రహాన్ని పెడుతున్నారని అనుకుంటున్నాను. అందరూ నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయటం లేదు మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ మీ వీడియో చూసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే కంపల్సరీ లైక్ చేయండి మరియు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you. ఇంకా ఈ ఆలయం గురించి మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే వాటిని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.